సూర్యాదీనాం గ్రహాణాం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ్యామ దేవాః. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా స్థిరైరంగైస్తుష్టువాగుం స్వస్తనూభిర్వ్యశేమ దేవ హితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయే నమో నమః. ఓం గణానాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మ.
आपका पैसा
हमारे बैंक।
तो आज को छत्रपति
सर ये हाँ छत्रपति शिवाजी और ये बाल
okay right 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 thank you.
From our bank.
ये ये दे दिए फिर।
सर आप सर आपकी सपोर्ट सर बिल्कुल लगेगी सर, ये रिक्वायर रिक्वेस्ट।
మీరు అర్థం చెప్తే ఖాతా తెరవండి.
सर।
ఇంకా పింక్ అది అయిపోయింది.
పింక్ పోయి మూడు రంగులు వచ్చింది.
आज को छत्रपति शिवाजी का जन्मदिन है। जन्मदिन है। Good good. Vemulawada పట్టణంలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర
సంబంధించిన ఒక బ్రాంచ్ నూతనంగా ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జన్మదినం సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, ఖాతాదారులకు, బిజినెస్ మ్యాన్లకు, రైతులకు, చిరు వ్యాపారులకు, ప్రజలందరూ కూడా ఉపయోగపడే విధంగా మరో వాణిజ్య బ్యాంకు వేములవాడ రావడం సంతోషదాయకం. అంటే పెరిగిపోతున్నటువంటి పట్టణ జనాభాను దృష్టిలో పెట్టుకొని ఆయా గ్రామాలు ఉన్నటువంటి ఖాతాదారులు తమ సొమ్మును పొదుపు చేసుకునే క్రమంలో ఆయా బ్యాంకులలో, అంటే ప్రభుత్వం ద్వారా ఏర్పడేటువంటి బ్యాంకులలో నమ్మకంతో పెట్టుకునేటువంటి సందర్భంలో మరి ముందుగా ఆంధ్రా బ్యాంకు, తర్వాత స్టేట్ బ్యాంక్, అది ఎస్బీఐగా మారిన తర్వాత అందులో ఖాతాదారుల సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు పోతున్న పోయిన సందర్భంలో వినియోగదారులకు ఇబ్బంది అవుతున్న సందర్భంలో కొత్త కొత్తగా బ్రాంచులు అనేకం కూడా వస్తున్న సందర్భంలో మరో కొత్త బ్రాంచ్ మరి ఇక్కడ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర రావడం ఖాతాదారులకు ఒక వెసులుబాటుగా ఉపయోగపడుతుందని చెప్పిన భావన. మరి వాళ్ళు చెప్తున్నట్టుగా క్రాప్ లోన్ కూడా ఇందులో తీసుకోవడానికి అవకాశం ఉందని, లేదా హౌస్ లోన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది, గోల్డ్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంది, వ్యాపారులకు సంబంధించినటువంటి ఓడీలకు సంబంధించినటువంటి అంశములు కానీ అవి తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి ఇది ఖాతాదారులకు, వినియోగదారులకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉపయోగ పేదలకు ఉపయోగపడుతుందని చెప్పిన ఒక భావన సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, మరి ఇక్కడ ఏజీఎం గారు, మేనేజర్ గారికి నేను నూతనంగా ఈ బ్యాంకును ఏర్పాటు చేసిన సందర్భంలో వేములవాడ పట్టణంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి ఆలయ పరిసరాల్లో చాలామంది చిరు వ్యాపారులు డైలీ వైజ్ ఇంట్రెస్ట్ తీసుకునేదో నడుపుకుంటున్న వారిని గుర్తించి మీకు మీరుగా అలాంటి వారికి సంబంధించి మీరు మరి ఆ పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఏ విధంగా డైలీ ఫైనాన్స్ తీసుకుంటున్న వారిని గుర్తించి వారికి మీ బ్యాంకు ద్వారా గిట్ట ఒకవేళ లోన్లు ఇప్పించినట్టయితే వారి కుటుంబాలను ఆదుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే తక్కువ ఇంట్రెస్ట్తో మీకు ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్తారు. కాబట్టి అలాంటి వారికి మొదటి ప్రాధాన్యత అంటే పేదలకు, చిరు వ్యాపారులకు, అంటే ఇప్పటికే ఆల్రెడీ బ్యాంకర్సులు ఒక ఒక అపవాదం ఏముందంటే ఉన్నవాడికే లోన్లు ఇస్తున్నారని చెప్పినటువంటి ఒక భావన ఉంది. ఆ భావన చె చెరిపే విధంగా మీ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నిరుపేదలు కూడా గుర్తించండి. మేము కూడా ప్రభుత్వం ద్వారా ఎవరికైతే లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నామో చేస్తున్నామో వారిపైన మీరు లక్ష్యం పెట్టి మీరు ఈ బ్యా మహారాష్ట్ర ఏదైతే మీరు ఆ ప్రాంతంలో కూడా బహుశా పేరెన్నిక గల బ్యాంకుగానే మహారాష్ట్రలో కూడా విన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మీ బ్యాంకులో కార్యకలాపాలు ఉండాలని చెప్పని మా వంతు సహకారం అంటే బ్యాంకు రన్ కావడానికి మరి మొదటి మొట్టమొదటి బ్యాంకు ఇక్కడ వస్తున్నప్పుడు ప్రభుత్వ పక్షాన్ని కూడా ఏదైనా ఖాతాలు ఇక్కడ అవసరం ఉన్నప్పుడు కూడా పెద్దలతో మాట్లాడాక దానికి సంబంధించిన కూడా మేము సహకారాన్ని అందిస్తామని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్యాంక్ బ్రాంచ్ను వేములవాడలో ప్రారంభం చేసే సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుస్తూ యాజమాన్యానికి కూడా సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.
Ramesh and Akshay Kumar.
धन्यवाद। मैं आप सबका शुक्रिया अदा करना चाहूँगा। आप सभी के सहयोग से वेम्बूर हमने वेमुलवाड़ा में अपनी सिक्सटी फिफ्थ ब्रांच खोली है अपने तेलंगाना जोन की। हमारा तेलंगाना जोन में ये सिक्सटी फिफ्थ ब्रांच है और हमारे ब्रांच मैनेजर श्री मधुसूदन जी हैं। हमारे अपने बैंक के बारे में बताऊं तो हमारी बैंक अभी प्रॉफिटेबिलिटी रेशियो में नंबर वन है। We are number in all the business parameter. हम लोग काफ़ी तेज़ी से अग्रसर है, काफ़ी तेज़ी से हम आगे बढ़ रहे हैं। हमने तेलंगाना में हर ज़िले में अपनी ब्रांच हमारी हो गई है और हम धीरे धीरे एक्सपैंड करके ज़िले से अब हम तालुका में जाएंगे, तालुका से will go to village level. हम लोग अपने बैंक के बारे में बताएं, हमारी बैंक के हाउसिंग लोन प्रोडक्ट, अगर gold loan product, they are the best in the market. हमारे housing loan eight point three five percent पे है, गोल्ड लोन भी काफ़ी सस्ते दर पे है। एम एस एम ई लोन, हम लोग एम एस एम ई लोन अगर नीचे के धारकों से बात करें, पी एम स्वनिधि जो दस हज़ार की लोन भी होती है, से हम लोग सभी सभी एम एस एम ई धारकों की ज़रूरत पूरी करने के लिए अपने बैंक की सहयोग प्रदान कर रहे हैं। आप सबसे निवेदन है कि कृपया करके बैंक ऑफ महाराष्ट्र वेमुलवाड़ा को अपने सहयोग का मौका दें, उन्हें और आगे बढ़ाएं, अच्छी सेवाएं लें, क्योंकि हमारे परिवार बैंक का एक मोटो है, एक परिवार एक बैंक। धन्यवाद।
ఈరోజు వేములవాడలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అనేది భారత ప్రభుత్వ రంగ సంస్థ. ఈ భారత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో ప్రజలకి, నిరుపేదలకి జీరో బ్యాలెన్స్ అకౌంట్ సదుపాయం కూడా గలదు. మరియు వ్యవసాయ రుణాలు, హౌసింగ్ లోన్లు, కార్ లోన్లు, బంగారపు లోన్ లోన్లు బంగారపు లోన్లపై పై కేవలం అరవై తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు మాత్రమే వడ్డీకి రుణాలు ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయ రుణాలు ఏడు శాతం వరకే రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మన బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర వేములవాడ వేములవాడలో ఎమ్మెల్యే గారి గారి చేతుల మీద కదా బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకుంటూ ఉంటూ మా బ్యాంకుని ఆదరించాలని కోరుకుంటున్నాను. అందరికీ, మీడియా మిత్రులకి, వచ్చిన ప్రజలకి ప్రజలందరికీ కూడా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.